నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలం కోట గ్రామంలో ఆదివాసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వెదుర్ల లచ్చిరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదో తారీఖున కోట గ్రామంలో జరిగే ప్రపంచ ఆదివాసీ దినోత్సవంను ఆదివాసీలందరూ కలిసి ఘనంగా నిర్వహించాలి. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవంనకు ఆదివాసులందరూ ఆహ్వానితులే. ఆదివాసీలందరూ కలిసి వచ్చి ఈ మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన అన్నారు. ఎమ్మెల్యే శిరీషాదేవిని, ఎస్టీ కమిషన్ చైర్మన్ సోల్లా బుజ్జిరెడ్డిని ఆహ్వానించడం జరుగుతుందని ఆయన అన్నారు.
నా పేరు వెదుల లచ్చిరెడ్డి, ఆదివాసుల చైతన్య వేదిక సంక్షేమ సంఘం జిల్లా ప్రెసిడెంట్.
ఏ జిల్లా ఏంటి?
ఏఎస్ఆర్ జిల్లా రంపచోడవరం డివిజన్. అయితే వైరామవరం మండలం కోట పంచాయతీ కోట గ్రామం లోపట ఈరోజు అనగా మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మరి ఆదివాసి అన్ని తెగల పెద్దలతో అలాగే రాజకీయాలకు కుల మతాలకు అతీతంగా రేపు జరగబోయేటటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి మరి ముందుగానే కోటలో సమావేశం ఏర్పాటు చేసి తొమ్మిదో తారీఖున ఐటీడీఏ రంపచోడవరంలో జరిగేదానికి ముందుగా మరి కోట గ్రామం లోపట ఎనిమిదవ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మరి ఈ స్టేజ్ ఉన్న మీద ఉన్నటువంటి పెద్దలందరి సమక్షం లోపట వారి యొక్క అభిప్రాయాలతో కోట గ్రామం లోపట భారీ ఎత్తుగా ఆదివాసులతో ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులు చట్టాలు అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనకబాటుతనాన్ని మరి ఆ రోజు గుర్తు చేసుకుంటూ మును ముందు ఈ ఆదివాసీ ప్రాంతం ఎలాగ అభివృద్ధి చెందాలని దాని మీదట మరి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా జరుపుకోవడానికి మేమందరం కూడా ముక్త కంఠంతో మరి ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అలాగే పోలీస్ శాఖ నుండి ఎస్ఐ గారు, అలాగే మా రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారు పిఓ గారిని, అలాగే మా ఎస్టీ చైర్మన్ అయినటువంటి సోళ్ళ బుజ్జిరెడ్డి గారిని, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ మధ్య కాలంలో మరి ఆవిడికి అసెంబ్లీ లోపల లెజిస్లేటివ్ కమిటీ చైర్మన్గా ఇచ్చినందుకు వారిని కూడా రేపు ఎనిమిదిన అడ్వాన్స్గా మరి ఆహ్వానం పలకడానికి మా టీముగా వెళ్ళి మరి వారికి ఆహ్వానం పలకడం కూడా జరుగుతుంది. తప్పకుండా యావన్ మంది వైరామవరం మండలానికి చెందినటువంటి నూట ముప్పై ఏడు గ్రామాల ఆదివాసి ప్రజలందరూ కూడా మరి కోట గ్రామం ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి విచ్చేసి ఘనముగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే అన్ని మన మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అలాగే ఉద్యోగ సంఘాలు, రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా రావాలని మరి ఈ సంఘం తరపున, మా మండలం తరపున మీకు ఆహ్వానం పలుకుతున్నాం. అలాగని మేము ఎవరిని ఎక్కడ చిన్నపుచ్చడం కానీ అలాగే వారిని గౌరవించడమే మా సాంప్రదాయం కాబట్టి ఆదివాసులుగా మా సాంస్కృతిక సాంప్రదాయాల ప్రకారం దీన్ని ఎవరైనా రావచ్చని ముందుగానే ఈ సందేశం మీకు ఈరోజు విడుదల చేస్తున్నాము. జై ఆదివాసి, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసి, ప్రపంచ ఆదివాసి దినోత్సవాన్ని జయప్రదం చేయాలి. ఆదివాసి ప్రపంచ దినోత్సవాన్ని జై ఆదివాసి, ఆదివాసుల ఐక్యత.